Naga Chaitanya నిశ్చితార్థం శోభితతో ఘనంగా జరిగింది. దీంతో అక్కినేని ఇంట మాత్రమే కాదు, అక్కినేని అభిమానుల హృదయాల్లో కూడా సంతోషం ఉప్పొంగుతోంది. ఆఫ్టర్ బ్రేకప్ నాగచైతన్య కొత్త జీవితాన్ని ప్రారంభించటం అందరినీ సంతోషపెడుతోంది, నెట్టింట విషెస్ వచ్చేలా చేస్తోంది. ఇక ఈ క్రమంలోనే వేణుస్వామి వైఫ్ శ్రీవాణి కూడా నాగచైతన్య శోభితను సెటైరికల్ గా విష్ చేస్తూ ఓ వీడియో రిలీజ్ చేసింది. ఇప్పుడు ఆ వీడియోతో నెట్టింట వైరల్ అవుతోంది. ఇక సెలబ్రిటీ ఆస్ట్రాలజర్గా గుర్తింపు తెచ్చుకున్న వేణుస్వామి రీసెంట్గా ఎంగేజ్మెంట్ చేసుకున్న నాగచైతన్య శోభిత జాతకాలను విశ్లేషిస్తూ ఓ వీడియోని చేశాడు. ఆ వీడియోలో వీరిద్దరూ విడిపోతారంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. దీంతో అక్కినేని ఫ్యాన్స్తో పాటు ఫిల్మ్ జర్నలిస్టుల సంఘాలు కూడా ఈయన జాతక విశ్లేషణపై సీరియస్ అయింది. మహిళా కమిషన్ కూడా ఫిర్యాదు చేసింది. వెంటనే మహిళా కమిషన్ కూడా వేణుస్వామికి సమన్లు జారీ చేసింది. ఇక ఈ క్రమంలోనే వేణుస్వామి వైఫ్ శ్రీవాణి తన భర్తకు మద్దతుగా ఓ సెటైరికల్ వీడియోని తన ఇన్స్టాలో షేర్ చేసింది. నిశ్చితార్థం చేసుకున్న నాగచైతన్య శోభితకు శుభాకాంక్షలు చెప్తూనే విష్ చేసినందుకు తనకు ఖరీదైన Louis Vuitton brand hand bag గిఫ్ట్గా ఇవ్వాలని చైను డిమాండ్ చేసింది. అంతేకాదు, మీరు ఎంగేజ్మెంట్ చేసుకుంటే సోకాళ్ళు యోధులు వేరే వాళ్ళని టార్గెట్ చేసుకుని మీ టాపిక్ను డైవర్ట్ చేయటం ఏంటి అంటూ ప్రశ్నించింది. అయితే ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చకు దారితీశాయి, నెట్టింట వైరల్ అవుతున్నాయి.